ప్రభుత్వ సహాయంతో ఏం చేశారో మీరు చెప్పండి. సొంత డబ్బులతో కేశినేని చిన్ని గారు ఏం చేశారో మేము చెప్తాం. అలా కాకుండా కేవలం నేను విమర్శిస్తాను, నేను బురద జల్లుతాను, నేను నిరంతరం వార్తల్లో ఉండటానికి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తాను అంటే మాత్రం ఇంకా ఎక్కువ రోజులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మౌనంగా ఉండలేరు, చూస్తూ ఊరుకోరు. కారణం ఏంటంటే మీరు దారి తప్పారు అనే బాధ ఈరోజు కూడా మా అందరిలో ఉంది. సరే, మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. వైఎస్ఆర్సీపీ విధానాలు ఏంటో ప్రజలకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి విధానాల వల్ల లేదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ప్రజల జీవన ప్రమాణ స్థాయి ఏమన్నా మారిందా, పెరిగిందా ప్రజలకు చెప్పండి. అదేమీ లేకుండా ఎక్కడికి వెళ్ళినా ఒకే పాట, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, లోకేష్ గారిని విమర్శించడం, చిన్ని గారిని విమర్శించడం. ఎక్కడికి వెళ్ళినా ఒక మాట అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు లోకేష్ గారి భవిష్యత్తు కోసమే పనిచేస్తారు అని. మరి విజయవాడ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ అభ్యర్థిగా మీ కూతుర్ని ఎందుకు పెట్టారండి? విజయవాడలో తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చి పనిచేస్తున్న ఎంతోమంది మహిళా కార్యకర్తలు ఉన్నారు కదా, ఎంతోమంది మహిళా నాయకురాలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఎవరికి అవకాశం ఇవ్వకుండా మీ కూతుర్ని ఎందుకు మేయర్ పదవికి పెట్టారు? అంటే నిరంతరం కార్యకర్తల కోసం, పార్టీ కోసం పనిచేస్తున్న లోకేష్ గారికి పదవిస్తేనేమో అది బంధుప్రీతి అవుతుందా? మీ కూతురికి పదవిస్తేనేమో అది ప్రజాసేవ అవుతుందా? దయచేసి విఘ్నత కోల్పోకుండా మీ మర్యాదను కాపాడుకునే విధంగా మాట్లాడాలని నాని గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు నాని గారితో పాటు ఇంకొక వ్యక్తి తోడయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర కొత్తగా జాయిన్ అయిన దాసుడు ఎవరంటే కేశినేని నాని. కేశినేని నాని కొత్త దాసు. ఆ